Hi friends, welcome to our simple vibe channel. ఈ ఛానల్లో ఈ స్టోరీ కోసం కావాలనుకునే వాళ్ళు ప్లేలిస్ట్లో స్టార్టింగ్ నుంచి ఉంటాయి, చూడండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ 104. అమ్మ కాఫీ ఇవ్వవా, తలంతా నొప్పిగా ఉంది అంది రాధిక గారితో ప్రేరణ సోఫాలో కూర్చుంటూ. సరే అని అన్నారు ఆవిడ. కూతురు కోసం కాఫీ తేవడానికి కిచెన్లోకి వెళ్తే అక్కడే సోఫాలో ఉన్న సింధు ఇంతలో నీకు మా అన్నకి సెట్ అయిందా అంది కళ్ళు తిప్పుతూ. అయినట్టే కానీ లేదు ఇంకా పూర్తిగా అంది ప్రేరణ. ఏంటి అంది సింధు. ప్రేరణ చెప్పింది పూర్తిగా అర్థం కాకుండా చెప్పేసరికి ఏం లేదులే, కానీ ఏం చేస్తున్నాడు నా మేనల్లుడు అంది ప్రేరణ. వాడి పెళ్ళాం కోసం వెయిటింగ్ చేస్తున్నాడు అని వాళ్ళ అత్తకి చెప్పమన్నాడు అంది సింధు. ఇక చాలేవే, మా అన్నని క్షమించవే, ఇప్పటికీ అందరూ ఉన్నా ఒంటరిగా ఉంటున్నాడు అని అంది సింధు ప్రేరణతో. ఏం పైన ఒక్కళ్ళే ఎవరుండమన్నారు మీ అన్నగారిని, కిందకి వచ్చి అందరితో మాట్లాడొచ్చుగా, బోర్ ఫీల్ ఏం ఉండదు, దానికి కూడా నేనేం చేసేది అంది ప్రేరణ సింధుతో. అది కాదే, నేనేం చెప్తున్నానో అర్థం చేసుకో అంది సింధు డల్గా. నువ్వు అంత డల్ అవ్వాల్సిన పనేం లేదు, కానీ మా మధ్య ఇప్పుడు అంతా బాగానే ఉంది, అది ఒక్కటే లేదు అంతే తేడా అంది ప్రేరణ. అయినా అది ఏదో నువ్వే మాట్లాడుకోవచ్చుగా మీ అన్నతో, ఇంకా ఎంతకాలం ఇలా అంది ప్రేరణ సింధుతో. ఉఫ్ బ్రతికించావు అన్న సింధు ఆ ఒక్కటి మాత్రం ఇప్పట్లో జరగదు అందామె. ఇంతలో అప్స్టైర్ నుంచి వీళ్ళ మాటలు అన్నీ వింటున్నాడు ప్రజ్వల్, ఏం మాట్లాడుకుంటున్నారా అని. సింధు తనతో మాట్లాడకపోయినా తన కోసం తన తరపున మాట్లాడుతుంటే ఆ సంతోషం చాలనిపించింది ప్రజ్వల్ మనసుకి. వెళ్ళాడు. ఇంకా తన చెల్లి తన కోసం అలా స్టాండ్ తీసుకుని మాట్లాడుతుంటే మనసు ఆగక ప్రజ్వల్. సింధు అని పిలిచాడు ఆమె ఎదురుగా నిలబడిన అతను. ప్రజ్వల్ని చూసిన సింధు పైకి లేస్తుంటే భుజాలు రెండు పట్టి ఆపేశాడు. దీంతో కోపంగా చూస్తుంది ఆమె. సారీరా ఫర్ ఆల్ అన్నాడు ప్రజ్వల్ సింధును చూస్తూ.
సారీ చెప్తే సరిపోతుందా నువ్వు చేసిన పనికి? ఇంకా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు మంచోళ్ళు కాబట్టి నేను ఇంకా పుట్టింటికి రాకుండా నా అత్తారింట్లోనే ఉన్నాను. అప్పుడే కాఫీ తీసుకువచ్చిన రాధిక గారిని చూపిస్తూ, నువ్వు చేసిన పనికి రాహుల్ నా మీద కోపంతో నాతో మాట్లాడకుండా ఎంత అవాయిడ్ చేశాడో తెలుసా నీకు? నన్ను వాళ్ళు పట్టించుకోకుండా వదిలేయవచ్చు, కానీ నాకెందుకు అని అడిగి మరీ రాహుల్ని కొట్టి అసలు విషయం ఏంటో చెప్పి తన తప్పేంటో అర్థమయ్యేలా చేసి లైన్లో పెట్టారే కానీ నన్ను ఏనాడు చిన్న మాట కూడా అనలేదు. నా మీద నిందలు వేసి నన్ను సాధించలేదు కూడా. కానీ నువ్వేం చేసావు? ప్రేరణని వాళ్ళిద్దరి మధ్యలోకి లాగిన సింధు, ఇది అమాయకురాలు అనే కదా నీ ఆటలు సాగాయి. సిగ్గు ఉండాలన్నయ్య నీకు. ఫ్యామిలీని మధ్యలో పెట్టి బలవంతంగా తనని పెళ్లి చేసుకున్నావు. సింధు వదిలే, అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు అంది ప్రేరణ సింధు షోల్డర్పై చెయ్యేస్తూ. నీకు నీ మొగుడు కాబట్టి నువ్వు ఈజీగా క్షమించేస్తున్నావు, కానీ నాకు ఇంకా మీ ఆయన మీద కోపం తగ్గలేదు కూడా, ఇకపై తగ్గదు కూడా. అందరూ నన్ను కలిసి ఒక మాటన్నా నాకు ఈ గిల్టీ ఫీలింగ్ ఉండేది కాదేమో, అందుకే నాలో ఈ బాధ అంది సింధు ప్రేరణతో. ఓ అయితే బాధ నీ ఒక్కదానిదే అనుకుంటున్నావా? నీకోసం బాధపడిన మీ అన్నది కాదా బాధ అంటే? చెప్పు ప్రియా. అలా అయితే నువ్వు కూడా నువ్వు చేసిన తప్పుల్ని గుర్తు పెట్టుకోవాలి కదా సింధు. మరి అవన్నీ వదిలేసి ఒక్కరిపైనే పాయింట్ అవుట్ చేసి చేయడం బాగుందా? నువ్వే చెప్పు పోని అని అంది సింధు. ఏ అన్నయ్యకు ఉండదు తన చెల్లి పెళ్ళి తన చేతుల మీదుగా జరగాలని కోరుకోడు. కానీ అదంతా నా వల్లనే కదా అతని ఆశ తీరలేదు. నేను నీ పెళ్ళి చేయడం వల్లనే కదా రిషి కోరిక నా వల్ల ఈ జన్మకి తీరే అవకాశం లేకుండా పోయింది. అందుకే ఆయనకి నా మీద కోపం రావడంలో కూడా తప్పేముంది దీంట్లో? నువ్వే చెప్పు హా అంది ప్రేరణ సింధుతో. నాకు తెలుసు మీ ఇద్దరికి ముందు నుంచి మాటలు తక్కువే అని, కానీ ప్రేమ లేక అయితే కాదు కదా, ఉంది కానీ బయటకు చూపించరు. ఇక నుంచన్నా ఇద్దరు మారండి. నా వల్ల అయితే మీ ఇద్దరిని గొడవని ఆపేసేయండి. నేనే ఆయన క్షమించినప్పుడు ఇంకా మీ మధ్య ఎందుకు అవసరమా మనకి మోయలేని భారం? ఇక నుంచి హ్యాపీగా ఉందాం సింధు అంది.
నువ్వు కూడా ఇక అన్నీ మర్చిపోయి మీ అన్నయ్యతో హ్యాపీగా ఉండవే అంది ప్రేరణ సింధు చేతిని తన చేతిలోకి తీసుకుంటూ. దాంతో ఇక సరే అంది సింధు. తడి కన్నులతో తననే చూస్తున్న ప్రజ్వల్ కౌగిలిలోకి చేరిందామె. ఓహో మా, నీ కూతురు చాలా పెద్దది అయిపోయిందే, అన్నా చెల్లెల్ని ఇద్దరిని కలిపేసింది అన్నాడు రాహుల్ ఆఫీస్ నుంచి అప్పుడే ఇంటికి రావడంతో. అంతకన్నా కావాల్సింది ఇంకా నాకు ఏముంది అని అన్నారు ఆవిడ. ఉండండి, పాయసం చేసి తీసుకొస్తాను అందరికీ అని అన్నారు రాధిక గారు కిచెన్లోకి వెళ్ళి. కాసేపు అందరూ కలిసి అక్కడే అదే సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే రాధిక గారు చేసిన పాయసం తినేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు ఫ్రెష్ అవ్వడానికి. రూమ్లోకి వచ్చిన ప్రేరణని వెంటనే తన కౌగిళ్ళ కోటలో బంధించేసి ముఖం మొత్తం ముద్దులు పెట్టేశాడు ప్రజ్వల్. Thanks రా Rana, thank you so much రా. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూశాను ఇలా సింధు నాతో ఎప్పుడు మాట్లాడుతుందా అని. ఫైనల్లీ అది నీ వల్ల తీరింది ఇన్నాళ్ళకి. I'm so happy for this moment రా అన్నాడు. ఇద్దరి నుదుర్లు ఆనించిన ప్రజ్వల్ హ్యాండ్ ప్రేరణ నడుంపై చుట్టేసి పట్టు బిగించేసేసరికి ఆ పట్టులో ఏదో తేడా తెలిసేసరికి గిలిగింతలు పెడుతూ ఉలిక్కిపడి ప్రజ్వల్ మాయలో నుంచి బయటికి వచ్చింది ప్రేరణ. ప్రజ్వల్కి దూరం జరిగిన ప్రేరణ ఎక్కువ ఊహించుకోకండి మీరు, జస్ట్ అందరూ హ్యాపీగా ఉండాలి అనే చెప్పాను. ఇంకా సింధు విషయంలో నా తొందరపాటు తనం ఉంది కాబట్టే సింధు కూడా అలా చెప్పాల్సి వచ్చింది. దీని అర్థం నీ మీద మొత్తం కోపం పోయిందని కాదు, అర్థమైందా ఇప్పటికీ మీకు అని అంది ప్రేరణ ప్రజ్వల్తో. ఓయ్, ఇంకా అవన్నీ వదిలేసి మన తోటి వాళ్ళు ఎంజాయ్ చేయడానికి వెళ్ళిపోయారే, మనం కూడా ఎంజాయ్ చేద్దామే అని ప్రేరణ వెనక్కి వెళ్తున్న ప్రజ్వల్ ఆమె బయట పట్టుకుని ఆపేశాడు. వాళ్ళు న్యూలీ మ్యారీడ్ కపుల్, మరి మనం ఓ బేబీని క్యారీ చేస్తున్న కపుల్, తేడా ఉంది ఇద్దరికీ అంది ప్రేరణ పట్టుకున్న కొంగు వదిలించుకుంటూ ప్రజ్వల్ చేతిలో నుంచి. అయితే పర్సనల్ లైఫ్ని వదులుకోమన్నానా గాడిద ఎవరే అన్నాడు వెనక నుంచి ప్రేరణని కౌగిలించుకుంటూ.
కడుపులో ఓ గుద్దు గుద్ది ప్రజ్వల్కి దూరం జరిగిన ప్రేరణ ఫ్రెష్ అవ్వడానికి టవల్ శారీ మీదకి పెట్టికోట్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళింది. కానీ మంచి అవకాశాన్ని వదులుకోలేకపోయాడు ప్రజ్వల్. అందుకే ఛాన్స్ తీసుకుని మరీ క్లోజ్ చేసే సెకండ్స్లో లోపలికి వెళ్ళిపోయాడు ప్రజ్వల్. ఉలిక్కి పడిందేమో ఒక్క అడుగు వెనక్కి వేసింది కంగారుగా అక్కడ ప్రజ్వల్ని చూసి. అలా వెనక్కి ఒరిగిన ప్రేరణని వాల్కి లాక్ చేసిన ప్రజ్వల్ హాట్ లుక్స్తో అతని వెచ్చని ఊపిరి ఆమెకి తగులుతుంది. ఆమె ఒంట్లో తీయని తమకాన్ని రేపుతుంటే చప్పున తన చూపుని పక్కకి తిప్పుకుంది ప్రేరణ తన కంట్రోల్ లాస్ అవ్వనివ్వకుండా. సాగిన ఆమె మెడ భుజాలు వేగంగా ఊపిరి తీసుకున్నట్టు అతనికే తెలుస్తుంటే స్టేర్ చేస్తున్నాడు అలాగే ప్రజ్వల్ ప్రేరణని. అతని వెచ్చని ఊపిరి ఆమె మెడవంపులో తాకుతూ ఇంటెన్సిటీగా ప్రజ్వల్ పెదాలు తనకి తగిలి తగలకుండా ఉంటుంటే అతన్ని గట్టిగా చుట్టుకోవాలనిపిస్తుంది ఆమెకి. కానీ ఆ పని చెయ్యనకుండా ఆపుకుని టక్కున అతని చుట్టూ వేస్తున్న హ్యాండ్ని వెనక్కి తీసుకుంది ఆమె. అంతలోనే ఆమె పెదవులపైన తగులుతున్న ప్రజ్వల్ మునివేల స్పర్శకి హార్ట్ బీట్ పెరిగింది. ఉద్రేకంగా ప్రేరణ తన హ్యాండ్ని ఆమె చీరంచుల్లో పట్టి నలిపేస్తుంది కూడా. ప్రజ్వల్ మెడవంపుల్లో గట్టిగా కొరికేసి చురుక్కుమనేలా నొప్పికి ఘాటు తెలిసేలా వదిలిన ప్రజ్వల్ ఆమె పెదవి చివర మీసాలతో గుచ్చేలా తన పెదవుల్ని ఆనించాడు. అంతే, జస్ట్. తట్టుకోలేకపోయిందేమో ఇక ప్రజ్వల్ ఇస్తున్న తీయని నరకాన్ని. చప్పున అతని ఛాతీ మీద చెయ్యేసింది. కానీ మొత్తంగా ప్రేరణని గాలి కూడా దూరని ఊపిరి కూడా ఆడని కౌగిల్లో ఆమె చుట్టూ బంధించాడు ప్రజ్వల్. అదిరే పెదవులు రెండు అతన్ని అందుకోమని పోరు పెడుతుంటే చెలి అనుమతి కోసం చూశాడు అతను. కానీ ఎక్కడా అసలు ప్రజ్వల్ని తన సోగ కళ్ళతో అతన్ని చూడనిదే. చెలి అనుమతి వద్దు అనుకున్నాడేమో ఇక మరి అడగలేదు ఇక అతను. తిప్పలు పెట్టేలా ఆమె మెడవంపుల్లో అతని పెదవి కదలికలకి నొప్పి పుట్టేలా చేస్తున్న ప్రజ్వల్ తీరు తనకి ఏదో అయ్యేలా చేస్తుంటే గట్టిగా కళ్ళని బిగించి ప్రజ్వల్ని తనలోకి గట్టిగా ఇంకాస్త అదుముకుంది తన లోపలికి ఆమె.
కోరమీసం సూదంటి చూపుతో ఊరించే నిషా కళ్ళతో ప్రజ్వల్ తనని మాయ చేస్తుంటే గుండె దడ పెంచేలా తన పెదవులు అదురుతున్నాయి. ప్రజ్వల్ చేసిన పనికి ఆమె ప్రాయం పిన్ పెట్టని పైట అతని చేతుల్లో చుట్టుకుంటే జారకుండా బలవంతంగా ఆపుతుంది వదలమని. కానీ రిక్వెస్ట్ చేసినా లాభం లేకుండా పోయింది. ఆమె ఇంకోసారి క్షణాల్లో ప్రజ్వల్కి పూర్తిగా అతుక్కుంది కూడా. ఆమె ఒంటి మీద ఉన్న చీర మొత్తం హ్యాంగర్ మీదకి చేరితే ప్రజ్వల్ పెదవులు ప్రేరణ శరీరాన్ని తడుముతుంది. మొత్తంగా ఆమెలో ఏదో కావాలి అన్న తపన పెంచేలా అతని చేతులు ఆమె ఒంటి మీద ప్రతి ఇంచ్ వదలకుండా కొలుస్తున్నాయి కూడా. ఆ సెన్సేషన్ తట్టుకోలేని ప్రేరణ వెనక్కి తిరిగితే విశాలమైన వీపు అతని కళ్ళకి కనువిందు చేస్తూ ఊరిస్తుంది. ఇక ఆగలేక చిన్నగా కొరికాడు ప్రజ్వల్. ప్రేరణని ముందుకు తిప్పుకుని షవర్ ఆన్ చేశాడు అతను. షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తున్న ప్రజ్వల్ని కళ్ళు పైకెత్తి చూసిందామె. తన వైపే అల్లరిగా నవ్వుతున్నట్టు చూస్తున్నాడు కళ్ళతో ప్రజ్వల్. ప్రేరణకి ఆ నవ్వు చాలేమో ఆమె గుండెల్లో బుల్లెట్ ట్రైన్ పరిగెత్తడానికి. సరికొత్తగా ఉన్న ప్రేమలో శృంగారం కొత్త ఆలోచనలకి తెరలేపుతుంటే సిగ్గుతో భారంగా కళ్ళు కిందకి వాల్చింది. అడ్డు చెప్పాలి అనుకోలేదు, చెప్పాలి అని కూడా అనుకోలేదు ప్రేరణ ప్రజ్వల్కి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా స్టోరీ 2-3 పార్ట్స్లో అయిపోతుంది. అలాగే ఇంకా రేపటికి అప్డేట్ లేట్ అవ్వచ్చు. అండ్ కాస్త లైటింగ్స్ అండ్ కామెంట్స్ కూడా పెంచండి బంగారాలు. And thank you watching for this video.